Period blood దేనికోసం వాడతారో మీకు ఏమైనా తెలుసా? తల దువ్వకూడదు అని అంటారు పీరియడ్ స్టార్ట్ అయ్యాక, ఎందుకని? పీరియడ్స్లో నొప్పులు ఎందుకు వస్తాయి? ఫస్ట్ టైం మెచ్యూర్ అయిన అమ్మాయికి ఉప్పు కారం పెట్టకూడదని అంటారు, ఎందుకని? వేటిని టచ్ చేయకుండా దూరంగా కూర్చోమంటారు, రీజన్ ఏంటి? Hi hello everyone, welcome back to Taja Kaburulu. This is Shravani. ఈరోజు వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు మంచి ఇన్ఫర్మేషన్తో పాటు క్లారిటీ కూడా వస్తుందన్నమాట. అయితే ముందే చెప్తున్నాను, వీడియో మాత్రం రాగానే ఉంటుందండి. పీరియడ్కి సంబంధించిన ప్రతి పాయింట్ని నేను ఇక్కడ పిక్ చేశాను అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, get into the video. Period అర్ధరాత్రి వచ్చినా సరే వెంటనే స్నానం చేయాలి, ఎవరిని టచ్ చేయకూడదు, బట్టలు ముట్టుకోకూడదు, దూరంగా కూర్చోవాలి, పూజ గదిలోకి రాకూడదు, వంటగదిలోకి రాకూడదు, మొక్కలకి నీళ్లు పోయకూడదు, పచ్చళ్ళు ముట్టుకోకూడదు, తల దూకోకూడదు, ఇలా చాలా రూల్స్ పెట్టి చంపేస్తుంటారు. ఇవన్నీ మూఢనమ్మకాలు అని చాలామంది ఫీల్ అవుతుంటారు. కానీ వాస్తవానికి వీటి వెనకాతల సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే సైన్స్ కన్నా ముందే మన ఋషులు ఆడవాళ్ళ ఆరోగ్యాన్ని గురించి ఆలోచించి పెట్టిన నియమాలు. మరి ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే కదండి ఇల్లు అనేది మంచిగా రన్ అవుతుంది. periods టైంలో ఆడవాళ్ళ బాడీ చాలా రకాల టాక్సిన్స్ని రిలీజ్ చేస్తుంది. మన ప్రతి ఒక్కరి బాడీలో కూడా పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి కొన్ని ఉంటాయి. ఈ menstrual cycle స్టార్ట్ అయినప్పుడు అవి కాస్త ఇంబ్యాలెన్స్ అవుతాయి. సో ఇంబ్యాలెన్స్ అయ్యి దాని యొక్క ఎఫెక్ట్ బాడీ మీద చూపించడం వల్ల కొంతమందికి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో వాటన్నిటినీ బ్యాలెన్స్ చేయడానికి పెట్టిన ఈ రూల్స్ కానీ కండిషన్స్ కానీ తప్ప చాదస్తాలు అయితే కావండి. ఇవి కాలక్రమేణా మూఢనమ్మకాలు చాదస్తాలుగా రూపుదాల్చుకున్నాయి. ఎలా అంటే, ఇప్పుడు నేను ఒక మాట ఒకరికి చెప్పాను అనుకోండి, అది 10th person దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ మాట అర్థమే కంప్లీట్గా మారిపోతుంది. మన ఋషులు ఎప్పుడో పెట్టిన ఇవి మరి మన దాకా వచ్చేపాటికి వాటిలో చాలా చేంజెస్ అనేవి వచ్చేసి ఇలా అనేది మనం ఫీల్ అవుతున్నాం. కానీ నెగిటివ్ అయితే కాదండి, చాదస్తాలు అస్సలే కాదు. menstrual cycle స్టార్ట్ అయిన తర్వాత కొంచెం దూరంగా కూర్చో, ఏం ముట్టుకోవద్దు అని చెప్తారు. మనందరికీ చాలా కోపం వస్తుంది. ఎలా కుదురుతుంది? ఉద్యోగం చేసే ఆడవాళ్ళు ఉంటారు, చదువుకునే అమ్మాయిలు ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, వీళ్ళందరూ దూరంగా కూర్చుంటే ఫుడ్ ఎవరు పెడతారు? సో ఇలా అని మనం ఆలోచిస్తాం. నిజమే, మనం ఆలోచన కూడా తప్పని నేను అనట్లేదు, కానీ రెస్ట్ దానికన్నా ఇంపార్టెంట్. ఎందుకంటే కదిలితేనే బ్లీడింగ్ అయిపోతుంది. ఒకసారి ఆలోచించండి, బాడీ సెన్సిటివ్గా ఉంటుంది, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, చాలా నీరసంగా ఉంటుంది. సో ఇన్ని ఉంటాయి కాబట్టి రెస్ట్గా కూర్చోమని చెప్పారే తప్ప దాంట్లో మనం వేరే అర్థాలు ఎతికేలా ఏం లేవు. అండ్ మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. మన అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మల కాలంలో కూడా వాళ్ళు దూరంగా కూర్చోవడం, సపరేట్గా ఉండడం చేశారు. మరి వాళ్ళ టైంలో ఫెర్టిలిటీ సెంటర్స్ ఏం లేవు. మన టైంలో ఫెర్టిలిటీ సెంటర్స్ ఎందుకు ఎక్కువైపోయినాయి అంటే ఆడవాళ్ళ గర్భాశయం మీద, హెల్త్ మీద ఈ periods టైంలో రెస్ట్ లేకపోవడం వల్ల ఎఫెక్ట్ చూపిస్తుందని మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. ఇవన్నీ మూఢనమ్మకాలు అయితే అస్సలు కావు, మన హెల్త్ కోసం మాత్రం పెట్టినవే. ప్రతి దాని వెనకట్ల పర్ఫెక్ట్ రీజన్ ఉంది. కాకపోతే మనం అర్థం చేసుకోవడంలో తప్పు ఉంది తప్ప ఎవరి దాకా ఎందుకు. నేను నా ఎగ్జాంపులే చెప్తాను. నాకు menstrual cycle స్టార్ట్ అయినప్పుడు నేను ఎలా ఉంటాను ఇంట్లో అనేది నేను చెప్తాను. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు అండ్ హస్బెండ్కి వన్ టైం రాదు. సో నేనే వాళ్ళకి అన్నీ చేసి పెట్టాలి. ఈ టైంలో నేను దూరంగా కూడా ఉండాలనుకుంటాను. అంటే నాకు అన్నీ టచ్ చేసేసి అట్లా నాకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చేస్తానంటే ఆ 2 days 3 డేస్కి అవసరమైన బట్టలు మా హస్బెండ్ని ఇవ్వమని అడుగుతా, లేదా నేనే సపరేట్గా ముందే, అంటే మనకి ఈ టైంలో పీరియడ్ వస్తుందని తెలుస్తుంది కదా, నేనే సపరేట్గా పెట్టుకుంటాను. సో దీనికి ఎవరినో బ్లేమ్ చేసి ఓ చాదస్తాలు, నేను అన్నీ ముట్టుకోవాల్సిందే, వార్డ్రోబ్లోకి వెళ్ళి అన్నీ టచ్ చేయటం కానీ, బీరువా తీసేసి లాకర్స్ ఓపెన్ చేసి ఏం టచ్ చేయను, 2-3 డేస్ అడ్జస్ట్ అవుతాను. సో దీనివల్ల నాకు ఎక్కువ స్ట్రెయిన్ అయ్యే పని కూడా ఏముండదు. నెక్స్ట్ వచ్చేసి వంటగదిలో వంట చేయడం. ఆ టైంలో నీరసంగా ఉంటుంది కాబట్టి మనం స్పెషల్స్ ఏమి చేయము. సో అలాంటప్పుడు పోపులు వాటి వరకు ఆల్మోస్ట్ పక్కనే ఉంటాయి కాబట్టి జస్ట్ చిన్న తాలింపు పెట్టుకుని ఒక కర్రీ చేసుకొని వచ్చేస్తాను. పిల్లల వరకు చూసుకుంటాం, అంతేకాని ఇంట్లో కర్టెన్స్ కానీ అన్నీ టచ్ చేసేసి హంగామా ఏం చేయను. ఆ 2-3 రోజులు అయితే కొంచెం మనకి స్ట్రెస్ తగ్గుతుంది, పని కూడా తగ్గుతుంది. అండ్ అంత అన్నీ ముట్టుకొని తర్వాత అన్నీ క్లీన్ చేసుకునే పని కూడా ఉండదు. సో నేను ఇలా జాగ్రత్తగా ఉంటానన్నమాట. మొక్కలకి నీళ్లు పోయటం విషయానికి వస్తే నేను అసలు పోయినండి. ఇంకా ఎమర్జెన్సీ అయితే తప్ప మోస్ట్లీ ఇక నేనైతే అసలు పోయిను. ఎందుకంటే తులసమ్మకి నీళ్లు పోయాం ఆ పీరియడ్ డేస్లో, ఖచ్చితంగా తులసమ్మని టచ్ చేయము. అండ్ మందార పూల చెట్లు వీటికి నీళ్లు నేను పోయాను, ఎందుకంటే అవి పూజ చేసే రోజుల్లో దేవుడికి కోసి పెడతాను కాబట్టి ఆ పువ్వులు చేయను, మోస్ట్లీ చేయనండి. ఎవరైనా హెల్ప్ తీసుకుంటాను, అడ్జస్ట్ అవుతాను. ఇక ఏ చేసేవాళ్ళు చూసేవాళ్ళు లేదు, మొక్క చచ్చిపోతుంది మేమేం చేయాలి అనుకుంటే మాత్రం ఏదైనా పైప్ పట్టుకొని అట్లా పోయొచ్చు. ఇక చేసేదేం లేదు, మొక్క చచ్చిపోకుండా చూసుకోవాలి కదా. పూజల విషయానికి వస్తే ఎగ్జామ్షన్ ఏమీ లేదండి, ఖచ్చితంగా నేను అసలు పూజలే చేయను. ఎందుకంటే ఇది అమ్మవారికో అయ్యవారికో లేకపోతే ఏదో మన మైలు అంటేసుకుంటుందని కాదు, ఇక్కడ మన యొక్క రెస్ట్. దీంట్లో కూడా ఏంటంటే ప్రదక్షిణలు కానీ, గుళ్ళకు పూజలు అంటే ఇంక గుళ్ళకు వెళ్తాం, ప్రదక్షిణలు చేస్తాం, కింద కూర్చుంటాం, పైకి లేస్తాం, దీనివల్ల చాలా నీరసం వస్తుంది. సో దీంట్లో ఆంతర్యం ఏంటంటే ఇక్కడ కూడా మన హెల్తేనమాట. సో అందుకని పూజలకి కొంచెం దూరంగా ఉండమని ఆ 3-4 డేస్ చెప్తారు. Cups, pads, sanitary pads, cloth pads, padded underwears, టెంపాన్స్ ఇలా రకరకాలు వస్తున్నాయి. నేను ఏ బ్రాండ్ని ప్రమోట్ చెయ్యను. మోస్ట్లీ అందరూ ప్యాడ్స్ అనేవే వాడతారు. కప్స్ బాగున్నాయని అందరూ చెప్తున్నారు, menstrual cups. అవి బాగుంటే ఓకే వాడండి, కానీ టెంపాన్స్ వల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ అట్లా ఏర్పడుతున్నాయని కొంతమంది దగ్గర నుంచి విన్నాను. ఇది ఎవరి కంఫర్ట్కి తగ్గట్టు వాళ్ళు ఆలోచించి డెసిషన్ తీసుకోవడం బెటర్. క్లాత్ ప్యాడ్స్ నేను పర్సనల్గా సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే సేఫ్. పీరియడ్ కంప్లీట్ అయిపోగానే నీట్గా వాష్ చేసి, అందరూ చాలామంది మనం యూజ్ చేసిన అండర్వేర్స్ కానీ ఏమైనా ఇన్నర్స్ ఉంటే దండ మీద ఆరేసి దానిపైన చున్నీ ఇంకో డ్రెస్సు ఆరేస్తారు, ఎవరు చూడకూడదని. కానీ అలా అసలు చెయ్యొద్దు, ఎందుకంటే మా దాంట్లో ఉండే బ్యాక్టీరియా, వైరస్ కానీ ఏదైనా సరే మనం ఒక్కసారి వాష్ చేసిన తర్వాత ఎండకి ఎక్స్పోజ్ చేస్తూ ఆరేస్తే అవి నీట్గా ఎండకి డ్రై అయితే వేడికి మంచిది. సో క్లాత్ ప్యాడ్స్ అట్లాంటివి ఏమైనా తీసుకున్నా వాష్ చేసినా మంచిగా ఎండకి ఆరబెట్టండి, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే మాత్రం పర్సనల్గా క్లాత్వే ప్యాడ్సే క్లాత్వే సజెస్ట్ చేస్తాను. అయితే జర్నీస్లో మాత్రము ప్యాడెడ్ అండర్వేర్స్ చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ సెషన్ మొత్తంలో ఇదే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్తాను, ఎందుకంటే hygiene మెయింటైన్ చేయడం ఆ టైంలో చాలా అవసరము. చాలామంది ఇంటర్ కోర్స్ కూడా చేస్తారు, బట్ అది అస్సలు కరెక్ట్ కాదు. చెప్పాను కదా, బాడీ సెన్సిటివ్గా ఉంటుంది అండ్ ఇన్ఫెక్షన్స్ అయ్యి చాలా రకాల రోగాలు లేనిపోని వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది మాత్రం అవాయిడ్ చేయమనే చెప్తాను. హాట్ వాటర్తో స్నానం చేయండి, ఇది మస్ట్ అనమాట. హాట్ వాటర్తో స్నానం చేయడం బాడీ కొంచెం రిలాక్స్ అవుతుంది. నెక్స్ట్ ప్రైవేట్ పార్ట్స్ అనేవి హాట్ వాటర్తో స్నానం చేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమన్నా ఉంటే అవి కాస్త తగ్గుతాయన్నమాట. వీలైతే వాటర్లోని పసుపు, వేపాకు వేసుకొని మరిగించి చేయండి, అది ఇంకా మంచిది. పసుపుకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు అని అంటే, చిన్నప్పుడు మా నాన్నమ్మ menstrual cycle స్టార్ట్ అవ్వగానే రోజు పసుపు నీళ్లు తాగించడం, పసుపు ముద్దలు తినిపించడం ఇట్లా చేయించేది. అండ్ కొత్తగా ఫస్ట్ టైం మెచ్యూర్ అయిన ఆడపిల్లలకు కూడా ఇలా చేయిస్తారు, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ నుంచి మన బాడీ ప్రొటెక్ట్ అవుతుందని. period delay అవ్వడానికి టాబ్లెట్స్ వాడేస్తుంటారు. చాలామంది చేసే బిగ్ మిస్టేక్స్, చిన్న చిన్న దానికి ఏదో పూజ ఉందో, ఏదో ఫ్రెండ్ పెళ్ళి ఉందనో, ఇంకేదో ఇంకేదో కారణాలు, అవేదో మనం వెళ్ళకపోతే ఆగిపోతాయి అన్నట్టుగా ఆలోచించి మరీ టాబ్లెట్స్ వాడేస్తారు. దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఒకసారి మీలో చాలామంది మోస్ట్లీ వాడే ఉంటారు. ఆ ట్యాబ్లెట్ వాడిన తర్వాత ఒక 1 వీక్ ఏమో పీరియడ్ వస్తుంది. అసలు ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందంటే ఆ పీరియడ్ బ్లీడింగ్ ఎక్కువ అవ్వటం, అసలు కడుపులో అంతా లాగినట్టు ఉండడం, గర్భసంచి దగ్గర ఈ ప్రాబ్లమ్స్ బాగా ఫేస్ చేస్తారు. మీలో చాలామంది ఇది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. దీనివల్ల ఏంటంటే పీరియడ్ ఇర్రెగ్యులర్ అవ్వటము, తర్వాత డిస్కంఫర్ట్ స్టార్ట్ అయిపోవడము, సైడ్ ఎఫెక్ట్స్ ఉండడము. ఒకసారి ఆలోచించండి, కొన్ని హార్మోన్స్ వల్ల చేంజెస్ వల్లే మనకు పీరియడ్ వస్తుంది. దానికి ఎక్స్ట్రాగా ఇంకొంచెం ఇచ్చి ట్యాబ్లెట్ ద్వారా హార్మోన్స్ ఆ పీరియడ్ ఆపడం వల్ల ఎంత ప్రెషర్ అనుభవిస్తుంది ఇన్సైడ్, మీరు ఒకసారి ఆలోచించండి. అందుకని చెప్పి టాబ్లెట్స్ అనేవి మోస్ట్లీ అవాయిడ్ చేయండి. హెల్త్ లేనప్పుడు మీరు ఎంత ఏం చేసినా ఏం లాభం, హెల్త్ అనేది ఇంపార్టెంట్. సో అది మీ చేతుల్లోనే ఉంది. మరి Food and exercises అయితే అస్సలు నేను రికమెండ్ చేయను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పటికీ మనం చాలాసార్లు చెప్పాను, చాలా బాడీ స్ట్రెస్ అయిపోతుంది, సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఏ బ్లడ్ లాస్ అయిపోయి చాలా నీరసంగా ఉంటాం కాబట్టి. సో ఇది మైండ్లో పెట్టుకోండి, నేను రికమెండ్ అయితే చేయను ఎక్సర్సైజెస్. అండ్ ఫుడ్ విషయానికి వస్తే ఫస్ట్ టైం మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి ఒక 6 months వరకు almost no spice food, at least ఉప్పు కారాలు కూడా పెట్టరు. నాకైతే మాత్రం ఉప్పు కారం కూడా పెట్టేవాళ్ళు కాదనమాట. సో ఎందుకు ఇది అని అంటే తర్వాత తర్వాత ఫ్యూచర్లో పీరియడ్ వచ్చినప్పుడల్లా కడుపులో నొప్పి, ఈ పీరియడ్ క్రాంప్స్ అనే బాధపడుతుంటారు చూసారా చాలామంది. రీజన్ ఏంటంటే ఈ స్పైస్ ఫుడ్ అనమాట. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఫస్ట్లో లేకపోతే లైఫ్ లాంగ్ ఆ స్ట్రగుల్ అనేది అనుభవించాల్సి ఉంటుంది. అంటే స్పైస్ ఫుడ్ మామూలుగా పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు కూడా అలౌ లేదు. జనరల్గా మనకి మంత్లీ స్టార్ట్ అయినప్పుడు కూడా పచ్చళ్ళు అవి ముట్టుకోవద్దు అనడానికి రీజన్ ఏంటంటే ఈ పచ్చళ్ళు అవి తినటం వల్ల ఇంకా ఓవర్ హీట్ అయ్యి బ్లీడింగ్ ఎక్కువ అయిపోతుంది, సో హెల్త్ డ్యామేజ్ అవుతుందని చెప్పి. సో ఆ టైంలో మనకి కాల్షియం, ఐరన్, ప్రోటీన్ ఫుడ్ చాలా అవసరం. సో కాల్షియము నువ్వుల ద్వారా వస్తుంది. అండ్ మీకు ఐరన్ వచ్చేసి గోంగూర, బీట్రూట్ ఇట్లాంటి వైటమిన్స్ ఇవన్నీ మనకు అవసరం. పీనట్ వల్ల ప్రోటీన్ వస్తుంది, బెల్లం ఇవన్నీ, ఎండు కొబ్బరి అయితే ఈక్వల్ టు చికెన్ మటన్ అంత ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో దాంట్లోని ఫ్యాట్ ఉంటుందన్నమాట. సో అందుకని ఇట్లాంటి ఫుడ్స్ తినడానికి ప్రిఫర్ చేయండి. Cervical cancer ఈ పదం మనం ఈ మధ్య చాలా ఎక్కువగా వింటున్నాం అనమాట. HPV virus, human papilloma virus అనే వైరస్ మన బాడీలో ఎక్కువగా ఉండటం వల్ల ఈ cervical cancer అని రావటం జరుగుతుంది. ఇదంతా ఎలా జరుగుతుంది అని అంటే మల్టిపుల్ సెక్స్ రిలేషన్స్ వల్ల జరుగుతుందన్నమాట. అండ్ టీనేజ్లోని సెక్స్ లైఫ్ స్టార్ట్ చేసినా కూడా ఈ వైరస్ అనేది అటాక్ అయ్యి cervical క్యాన్సర్స్ రావడం జరుగుతుంది. సో HIV మాత్రమే కాదండి, cervical cancer కూడా మల్టిపుల్ సెక్స్ రిలేషన్స్ రీజన్ అవుతుందన్నమాట. So be careful. Vaccines కూడా అవైలబుల్లో ఉన్నాయి ఈ క్యాన్సర్ రాకుండా. మనకి 9 years age ఉన్నప్పటి నుంచి ఈ వ్యాక్సిన్ అనేది అప్ టు 50 years వరకు తీసుకోవచ్చు. సో ఈ వ్యాక్సిన్ ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మన యొక్క బాడీ టైప్ ఏంటి అన్నీ చూసి వాళ్ళు వ్యాక్సిన్ అనేది ఇస్తారు. సో ఇది తీసుకోవడం better. Use of period blood, ఇందాక నుంచి అందరూ చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్న టాపిక్. సో నేను ఈ మధ్య కాలంలో ఒక వీడియో చూశాను, అది చాలా వైరల్ అయిన వీడియో, నాకు చాలా అసహ్యం, చాలా ఎంబారసింగ్గా అనిపించిన వీడియో అనమాట. పీరియడ్ బ్లడ్ యూజ్ చేసి ఫేషియల్ చేసుకోవటము and face pack, face mask లాగా వేసుకోవడం ఏంటి అని అంటే మంచి గ్లో వస్తామని. ఏమండి, లోకంలో అన్ని ప్రోడక్ట్స్ వదిలేసి ఇక అదొక్కటే దొరికింది ఫేషియల్ చేసుకోవడానికి, అంతేనా?
ఇక అంటే గ్లో రావడానికి ఏదైనా చేసేస్తామా చెప్పండి? కాదు కదా, అది వేస్ట్. మన బాడీలో నుంచి టాక్సిన్స్ రూపంలో వచ్చేది ఆ పీరియడ్ బ్లడ్ అనమాట. సో దాన్ని తీసి ఫేషియల్గా చేసుకోవడం ఏంటి అందం కోసం? లోకంలో ఇన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి, అన్నీ వదిలేసి అది అంత మంచి పద్ధతి అయితే కాదు. ఎవరో చూసి చేస్తున్నారని మనం ఎప్పుడు పొరపాటును కూడా అలా చేయకండి. లేనిపోని స్కిన్ డిసీజెస్ తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. చాలామందికి తెలిసిన విషయమే, కానీ ఎవరు ఓపెన్గా మాట్లాడరు. నేను ఈరోజు అది డిస్కస్ చేద్దామని అనుకున్నాను. అండ్ ఏంటంటే చాలామంది దగ్గర మందు పెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కొడుక్కి మందు పెట్టేశారనో, ఫ్రెండ్స్కి మందు పెట్టి, ఇట్లాంటి వర్డ్స్ మనం చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. కానీ ఆ మందు ఏంటి అసలు, దాని గురించి ఎవరేం మాట్లాడరు. నేను ఈ మధ్య తెలుసుకున్నాను ఏంటంటే ఈ పీరియడ్ బ్లడ్ అనేది యూస్ చేసి ఆ మందు అనేది తయారు చేస్తారు అని. ఎంత ఎంత అసహ్యకరమైన మాట అసలు ఆలోచించండి. అసలు అలా ఎవరైనా చేస్తారు అని అన్నా కూడా నమ్మద్దు. అండ్ చేసేవాళ్ళు అంత తోపులు ఎవరూ లేరు. అది ఎంత ఎంబారసింగ్ అంటే లేనిపోని చెప్తున్నాను కదా, రోగాలు తెచ్చుకోవడమేనమాట. అవన్నీ చేయటం వల్ల వాంతులు, విరోచనాలు ఇట్లాంటివి అవడం తప్ప ఏం లేదు. అసలు పీరియడ్ బ్లడ్ యూజ్ చేసి మందు తయారు చేసి అవతల వాళ్ళు మనం వశీకరణ చేసుకునేది ఏంటంటే, అసలు పీరియడ్ బ్లడ్ యూజ్ చేసి వశీకరణ అనే ఆలోచన వచ్చింది చూడండి, వాడు ఎవడికో దండం పెట్టచ్చు అనమాట. అట్లాంటివి ఏమి ఉండవండి అసలు. ఎందుకంటే ప్రేమతో ఎవరినైనా మాట్లాడి మన ఇది చూపించి మనం వాళ్ళతో ఉంటే ఒక రిలేషన్ ముందుకి సాగుతుంది, ఆ బాండింగ్, ఆ బంధం అనేది ఉంటుంది. భగవంతుడు కూడా మనకి సహకరిస్తాడు. అంతేకాని పీరియడ్ బ్లడ్ యూజ్ చేసి మందులు తయారు చేసేది ఏంటంటే అది ఎవరికో పెట్టి వశీకరణలు చేసుకో, ఇలా ఎవరైనా చేస్తాను అంటే నమ్మద్దు. Practical world is the sign of progress. ముందుకెళ్ళాలే కానీ వెనక్కి ఎవరైనా పోతారా? చేదస్తాలు నమ్మరు, కానీ పీరియడ్ బ్లడ్ యూజ్ చేసి మందులు చేస్తామంటే అసలు ఎంత, అసలు ఏమన్నా మీనింగ్ ఉందా? ఎంత ఎంబారసింగ్ వర్డ్స్ అట్లాంటివి. సో ఇట్లాంటివి అసలు నమ్మద్దు, ఎంకరేజ్ చేయొద్దు. ఆడవాళ్ళందరికీ, అమ్మాయిలు, పెళ్ళైన వాళ్ళైనా, ప్రెగ్నెంట్ వాళ్ళైనా, లేకపోతే ఏజ్ వాళ్ళు అయిపోయినా ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో మాత్రమే ఉంది. మీకు ఒక్క పూట జ్వరం వచ్చినా ఇంటిల్లిపాది నిలబడిపోతారు చూడండి. వాళ్ళ మంచి చెడు ఎవరు చూస్తారు అంటే మీ ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం ఇక మీ కంట్రోల్లో ఉన్నట్టేగా. మీరు లేచి తిరుగాడి చక్కగా మీరు బాగుంటేనే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, వాళ్ళందరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతారు. మొత్తం మీ చేతుల్లోనే ఉంది. మంచి ఫుడ్ తినండి, మంచి బుక్స్ చదవండి, సరదాగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. అంతేకాని ఈ నెగిటివ్ వర్డ్స్, చాదస్తాలని చెప్పి ఇవన్నీ కాదు. ఏదైనా మేనేజ్ చేయగలగల శక్తి కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ఉంది. అటువంటప్పుడు వచ్చిన ప్రతి ఆపర్చునిటీని పాజిటివ్గా వాడుకోవడానికి యూజ్ చేయండి, కానీ నెగిటివ్గా ఆలోచన కూడా మనల్ని తినేస్తుందన్నమాట. సో అలా ఎప్పుడు చేయొద్దు. ఫైనల్గా నేను చెప్పబోయే వర్డ్ ఏంటంటే బీ హ్యాపీ.
Be healthy, be strong and be safe. Video మీ అందరికీ నచ్చిందా? అలా అయితే లేట్ ఎందుకండి, ఒక లైక్ వేసుకోండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఆడవాళ్ళందరితో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి, ఎందుకంటే అందరికీ యూస్ఫుల్ అని చెప్పి ఈ టాపిక్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్ విత్ Taja Kaburulu.